ఒరేయ్ పెద్దడా, ఒరేయ్ చిన్నాడా, ఆపండిరా, ఒరేయ్ ఆగండిరా, అందరూ కలిసి నన్ను చంపండిరా.
అమ్మా, వీడు పరాయి వాడితో కలిసి తమ్ముడు కొడుతున్నాడమ్మా.
వాడు పరాయి వాడు ఎలా అవుతాడు? నా సొంత బావమరిది.
తమ్ముడు కంటే బావమరిదే నీకు ఎక్కువ.
బావమరుదులు బతక కోరతారు, అన్నదమ్ములు చావ కోరతారని. అల్లుడు గారు, ఇక ఈ ఊళ్ళో మిమ్మల్ని బతకనివ్వరు. రండి, మా ఊరు వెళ్ళిపోదాం.
ఎవడు భ్రమరాంబ బతకనివ్వనది? కృష్ణమూర్తి, నువ్వు అను. నీ మీద పడ్డ చెయ్యి ఒక్క నిమిషంలో నీ పాదాల దగ్గర ఉంటుంది.
నీకేం పొయ్యే కాలం వచ్చి నా బిడ్డల్ని రెచ్చగొడుతున్నావురా?
విన్నారా ఆవిడ గారు ఏమన్నా విన్నారా? ఇదిగో ఈ శ్రీహరి గాండి వైజయంతికి జ్యోతికి లైన్ వేయమని నేనే చెప్పానా? ఇప్పుడు ఇక్కడ అన్నదమ్ములు కొట్టుకు సావమని కూడా నేనే చెప్పానా? తిట్టుకున్నది వాళ్ళు, కొట్టుకున్నది వాళ్ళు, చివాట్లు పెట్టుకున్నది వాళ్ళు. కృష్ణమూర్తి, చిన్న వెంకటరాయుడి పెద్ద కొడుకు బతుకున్నంత వరకు నీకు అన్యాయం జరగటానికి వీల్లేదు. నీ ఆస్తి నువ్వు పంచుకునిరా. దశరథుడి బిడ్డల్లా నలుగురం కలిసి బతుకుదాం.
రేయ్ భూపతి, తిమ్మిని బొమ్మిని చేసి మా అన్నదమ్ముల మధ్య వాటాలు వేయించాలని చూస్తున్నావా?
మా కృష్ణమూర్తి అన్నయ్య ఆవేశపరుడు కావచ్చు, కానీ అవివేకి కాదు. ఆస్తి పంచమని అడగడు.
పంచాలి. పెద వెంకటరాయుడు ఆస్తి ముక్కలు చేయాల్సిందే.